ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా పూజా మందిర్లో ఈరోజు ఒక పాట 2024 మే 31న. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. పంచభూతములు ఐదు ప్రముదగా వించినాను, మించిపోని గుణము తీసి తాచి వత్తి చేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. తామసమను గుణము తీసి తరచి సమరు పోసినాను, కామక్రోధములు తీసి కైవత్తి వెలిగించినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. దూషణమను గుణము తీసి ధూపము గావించినాను, అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. మాయ అను గుణము తీసి మల్లె పూల మాల చేసి మంచిగాను మనసు నిలిపి మంత్రపుష్పము ఉంచినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. ఇచ్చ అనే గుణము తీసి దక్షిణ గావించినాను, ప్రసన్నమైన గుణముతో ప్రదక్షిణలు చేసినాను. నా మనసే నీకు అర్పితము చేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. శ్రీ పార్వతీదేవి నీకు మంగళహారతి. శ్రీ పార్వతీదేవి నీకు మంగళహారతి. శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి. శ్రీ గౌరీదేవి నీకు మంగళహారతి.